జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కొండా ప్రజలకు అండ, కొండా ప్రజలకు అండ అన్నటువంటిది ఈ వార్త కూడా JAI BHEEM తిరుపతికి రాసింది. ఎందుకు కొండ ప్రజలకు ఎందుకు అండగా ఉందంటే ఆమె మొదటి నుంచి కూడా ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి సందర్భం ఉంది. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి నేపథ్యం ఉంటే గత వైఎస్ రాజశేఖర హయాంలో మంత్రిగా పనిచేసి గతంలో పేరు సంపాదించుకొని ఇవాళ ఉన్నటువంటి అదే బ్రాండ్ ఇమేజ్ని కాపాడుకుంటూ అంచెలంచెలుగా మళ్ళొకసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మంత్రిగా ఎదిగినటువంటి వ్యక్తి. అనుచిత వ్యాఖ్యల కారణంగా ఎక్కడో జరిగినటువంటి ఒక నూలుపోగు ఆ దండా విషయంలో జరిగినటువంటి వివాదంలో ఇలా ఆమెను తెరపై తీసుకొచ్చి ఇష్టానుసారంగా మాట్లాడే విధంగా ప్రోత్సహించినటువంటి కొంతమంది, అలానే మాట్లాడిన తర్వాత సినీ తారలందరూ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం టోటల్గా ఆమెకు సపోర్ట్గా ఉన్నప్పటికీ కావాలన్న ఉద్దేశంతోనే ఇవాళ ఉన్నటువంటి ఎన్ని కన్వెన్షన్ కూల్చినటువంటి నేపథ్యంలోనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ కొండ సురేఖమైన ఇవాళ అవాకులు చేలువలిసి చేసిన నేపథ్యం కూడా చూస్తున్నాం. కొండా ప్రజలకు అండా అనేటువంటి ప్రధాన వార్త కూడా రాసినాం. మంత్రి కొండ సురేఖపై మండిపాటు దేనికి? సురేఖ సేవలో చరిత్ర అద్భుతాలు దాగున్నాయా? మంత్రి కొండ సురేఖ చరిష్మా చెరిపితే పోయేదా? మంత్రి సురేఖపై బలవంతపు ఒత్తిళ్లు చేస్తున్నది ఎవరు? సినీ హీరోలు తిరుగుబాటు చిల్లరతనానికి దారిస్తుంది. సినిమాలంటేనే నటించడం మహిళా మంత్రిపై పోజులెందుకు? శ్రీరెడ్డి అర్ధనగ్న పోరాట ప్రదర్శనపై నోరు విప్పని మగ హీరోలు అక్రమాస్తుల కుబేరుల మంత్రి సురేఖను టార్గెట్ చేశారా? రకుల్ రావు అని సంబంధించిన పెద్ద మనిషిని విమర్శించే దమ్ము హీరోలకుందా? మంత్రి సురేఖ నేరుగా ఎదుర్కోలేని వెదవలే కుట్ర పన్నుతున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ సంగతి ఏంది? డ్రోన్ కెమెరా ఎగరవేస్తే జైలుకు పంపారు. అప్పుడు ఏమైంది? మగ హీరోల స్పందన గరడి గల్లా కన్నా అధ్వానంగా ప్రదర్శిస్తున్నారు. ఏం బతుకులు ఏమో, ప్రతి ఒక్కటి స్పందించగలే. ఏం జరిగిందంటే ఎవడు చెప్పడు. నోరుంది కాదని ఏది పడితే అది వాగితే నోట్లో దోమలు జోర్లేను, జాగ్రత్త అనేటువంటి ప్రధాన వార్త కూడా రాసిన జరిగింది. ఎందుకోసం అంటే ఇలా ఉన్నటువంటి సినిమా హీరోలు, సినీ తారలు ఇలా ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. ఆమె క్షమాపణ కోరిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సమస్యనైతే ఇలా ప్రభుత్వాలు కానీ ఇలా ఉన్నటువంటి హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా క్షమాపణ కోరే గుణం ఉంటే వదిలిపెడతారు. ఇలా క్షమాపణ కోరే గుణం ఉంటే ఇలా ఎంత పెద్ద శిక్ష అన్నా తగ్గిపోతుంది. ఒక రాష్ట్ర మహిళా మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆమె క్షమాపణ కోరింది. అలానే గతంలో శ్రీరెడ్డి కూడా అర్ధనగ్న ప్రదర్శన చేసింది. గతంలో ఉన్నటువంటి సినిమా ప్రొడ్యూసర్లు, సినిమా హీరోలు మమ్మల్ని అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసిళ్ళు, రేపులు చేసిళ్ళు, మమ్మల్ని లైంగికంగా వేధింపులకు గురి చేసిళ్ళు అని ఎంతోమంది ఇలా మొత్తుకున్నారు. ఇలా ఎంతోమంది తెరపైకి వచ్చి మొత్తుకున్నారు. మరి ఎందుకు ఎవరు కూడా స్పందించలేకపోతున్నారు? అలానే ఉన్నటువంటి మొన్న ఏది జానీ మాస్టర్ విషయంలో అది ఎవరికేం జరిగిందో తెలియని నేపథ్యంలో ఒక మహిళగా, ఒక ఆర్టిస్ట్గా నూతనంగా ఆమె నిందలేసిందా ఏం చేసిందో చెప్పలేని పరిస్థితి అందరూ తెలిసిన. మరి ఆమె విషయంలో కూడా ఒక మహిళకు అన్యాయం జరిగితే ఎవరు కూడా సినీ తారలు స్పందించలేదు. ఇయ్యన ఆమె చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఆమె క్షమాపణ కోరుకున్న నేపథ్యంలో సినీ తారలంతా మూకుమ్మడిగా దాడి చేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఎవరి ప్రలోభాలు వెనుక ఉన్నాయి, ఎవరు ఆమెను టార్గెట్ చేసిళ్ళు? నిజంగానే ఒక బీసీ బిడ్డ మీద ఇంతగానో ఆగ్రహానికి గురి కావాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ నిజంగా ఆమె చేసినట్టే వ్యాఖ్యలు అయితే ఆమె వెనక్కి తీసుకున్న తర్వాత కూడా ఆమె మీద కోర్టుల కేసు వేసి కూడా ఇబ్బందులకు గురి చేయాల్సిన అవసరం ఏముందంటే ప్రధాన వార్త కూడా రాసిన నేపథ్యం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మహిళా మంత్రి కొండ సురేఖను టార్గెట్ చేస్తూ కొద్ది రోజులుగా సాగుతున్న విపత్కర పరిస్థితులు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిర్దిష్ట కోణంలో పసిగడుతుండడంలో ఎలాంటి సందేహం లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండేసి మూడేసి వ్యూహాలు చేసుకున్న వాళ్ళు కూడా మంత్రి సురేఖను విమర్శించడం గాడి కల్లా కన్నా అద్వం లాంటిది. ఎప్పుడో జరిగిన పాత ఆడియో కాల్ సంభాషణను సోషల్ మీడియా పెడుతూ మంత్రి సురేఖ చరిష్మాకు మచ్చ తీసుకొచ్చే కుట్రపూరితమైన ప్రక్రియలు చేస్తున్న విధులకు కాలం సమాధానం చెప్తుంది. సోషల్ మీడియా సాక్షిగా మంత్రిపై అసత్య ప్రచారం మానుకోవాలని సభ్య సమాజం తీవ్రంగా హెచ్చరిస్తుంది. నాగ చైతన్య సమంతల వివాహ దంపత్య విషయంలో వ్యక్తిగతమైన కారణంలో నిజాయితీ దాగుంది. సుమారుగా 45 రోజుల పాటు నాగ చైతన్య సమంతలు విడిపోతున్న social media, electronic media, print media ప్రతి చోట కారు రాతలు, కేటి రాతలు కూడా కూసినప్పటికీ రెండు వివాహాలు చేసుకున్న సినీ హీరో నాగార్జున కొడుకు కోడలు ఎందుకు విడిపోయారు నేటికి తెలియలేదా అంటూ బాహ్య సమాజం ప్రశ్నించింది. పబ్లిక్ డొమైన్లోకి బహిర్గతమైన విషయం వ్యక్తిగతం అంటూ మాట్లాడుతున్న సినీ హీరోలు చూస్తుంటే ఏమో అర్థం కావడం లేదు. గారడి గల్లా కన్నా గల్లీజా బుద్ధి ప్రదర్శించిన కొంతమంది హీరోలు మంత్రి కొండా సురేఖను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించడం దేనికోసం వాళ్ళకైనా తెలియాలని నాడు శ్రీరెడ్డి మహిళను సినిమా రంగంలో రక్షణకరమైందని మా కార్యాలయం ముందు అర్ధనగర ప్రవేశం దిగి ధర్నా నిర్వహిస్తే ప్రశ్నించిన సినిమా హీరోలు శ్రీరెడ్డికి సపోర్టుగా నిలవాలని మూర్ఖులు నేడు మంత్రి కొండా సురేఖ మాటను వక్రీకరిస్తూ ఏతపోతుగా మాట్లాడుతున్న సిగ్గుకరం. 40 రోజుల పాటు కొనసాగిన నా చైతన్య సమంత మనస్వార్థ విషయం విడాకుల వరకు వచ్చి విడిపోయారన్నది మనందరూ తెలిసిందే. ఇప్పటికీ అయినప్పటికీ హీరో నాగా చైతన్య తండ్రిగా సమంతకు మామగా ఎందుకు విడిపోయారని మాత్రం గోప్యంగా ఉంచి నేటికి చెప్పలేకపోతున్నాడు. హీరో నాగార్జున తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అసలు ఏం జరిగిందని నేటికి ప్రశ్నగా మిగిలిపోవడం వల్లే సమంతకు తీవ్రమైన అన్యాయం జరిగిందని మంత్రి సురేఖ మాట్లాడడం సినీ హీరోలకు గిట్టలేదా? సినీ హీరోల ఆస్తులపై IT returns, GST చెల్లింపులపై, ఆస్తుల సంపాదనపై, సినిమా అనుమతులపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలుగు సమాజం డిమాండ్ చేస్తుంది. మంత్రి కొండ సురేఖ విషయంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న అసత్య ప్రచారాలపై సైబర్ క్రైమ్ వ్యవస్థ ప్రత్యేక చొరవ చూపి కఠినంగా శిక్షించాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను శాసనం కలిగిన శక్తి సామర్థ్యాలుగా మంత్రి కొండ సురేఖకు అపారమైన అనుభవం, నిర్దిష్టమైన ప్రజాసేవ, మా కుటుంబం లేని మహారాణి లాంటి పేరు ప్రఖ్యాతులు కోకొల్లం గలవు. రకుల్ రావు చేసిన పని మామూలు కానప్పటికీ నిజవాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ప్రస్తుతం ముఖ్యమంత్రి CM Revanth Reddy Janwada farm house పై డ్రోన్ కెమెరా ఎగరవేస్తే కషగట్టి జైల్లో పెట్టిన సందర్భంలో మగ హీరోలంతా ఎక్కడ పోయారని తెలంగాణ సమాజం ప్రశ్నించింది. రకుల్ రావుకు న్యాయం, మంత్రి సురేఖకు మరొక న్యాయం అంటూ సురేఖ మద్దతుదారులు తీవ్రంగా మండిపడుతున్నారు. సుమారు 700 కోట్లతో ఈడీకి బుక్ అయిన పెద్ద మనిషి పట్ల మాట మాత్రం మాట్లాడిన సినీ హీరోలు నటన చూస్తే నవ్వొస్తుంది. నాగార్జున చెందిన ఎన్వో కన్వెన్షన్ 2014లో కూల్చకపోవడానికి కారణమేందో ఇప్పటికైనా ప్రజలకు చెప్పండి. అయ్యప్ప సొసైటీని కూల్చేసిన పెద్ద మనుషులు నేడుకు హైడ్రా కూల్చివేసిన ఇన్వెన్షన్ ఎందుకు గుర్తుకు రాలేదు? ఆడవాళ్ళను అడ్డం పెట్టుకొని రాజకీయాలు ఆడింది ఎవరు? ఇప్పటికైనా తెలంగాణ ప్రజల స్పష్టత రావడం లేదు. ఇకనైనా హీరో నాగార్జున బహిరంగ ప్రకటన విడుదల చేయాలని తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. తెలుగు అయ్యప్ప సొసైటీ కోసం న్యాయం, జన్వాడ ఫామ్ హౌస్కు న్యాయమా, ఎన్వెన్షన్ న్యాయం తీరు పట్ల అక్కినేని నాగార్జున స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కూడా చెప్తున్న నేపథ్యం కూడా ఉంది. కొండ ప్రజలకు అండగా ఉన్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా ఉంది, ఏం జరుగుతుందన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇది JAI BHEEM దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు.
పేదలపై ప్రేమ ఉంటే మీ ఫామ్ హౌస్ భూములు ఇవ్వండి. ప్రోగ్రాంలో సీఎం రేవంత్ రెడ్డి పేదలను అడ్డు పెట్టుకుని గులాబీ పార్టీ డ్రామాలు ఇస్తుందట. మరి పేదలపై ప్రేమ ఉంటే మీ ఫామ్ హౌస్ ఇవ్వండి, మరి మీరు సంపాదించుకున్న భూములు కూడా ఇవ్వాలి కదా. బీఆర్ఎస్ ఫండ్లో 500 కోట్లు ఖర్చు చేయండి, పేదలు మాత్రం మూసి మురికి కంపలో ఉండాలా, మీరు మాత్రం జమీందారులో బతకాలనుకుంటున్నారా? పేదలను ఆదుకోవడానికి ఎలాంటి సూచనలు ఇచ్చినా స్వీకరిస్తాం. మూసి బాధితులకు ప్రత్యామ్నాయం సూచించండి, వారిని అడ్డుకునేందుకు 10,000 కోట్లు ఖర్చులకు సిద్ధం. పేద కుటుంబాల ప్రభుత్వం అన్నదానం కానివ్వదు. సీఎం సోషల్ మీడియాతో అధికారం రాదు. చర్లపల్లి జైలుకి వెళ్ళి చిప్పకూడు తింటారు. కేటీఆర్ హరీష్ రావుకు సీఎం రేవంత్ వార్నింగ్ ఇచ్చిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. 1500 కోట్లు బీఆర్ఎస్ పార్టీ బ్యాంకులు ఉన్నాయి. ఒక్క రూపాయి 500 కోట్లు ఇవ్వండి, అందరికీ తలా ఇంత పంచి పెడతాం. 1000 ఎకరాల్లో గజ్వేల్లో ఫామ్ హౌస్లు ఉన్నది, అందులో ఒక 500 ఎకరాలు ఇయ్యి, అందులో నుంచి అందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తా, ఆ బాధ్యత నాది. భూదాన నువ్వు చేయి చంద్రశేఖర్ రావు. పోనీ కేటీఆర్ నీకు జనవరిలో 50 ఎకరాలు ఉన్నది, అందులోంచి ఓ 25 ఎకరాలు పక్కకి తీ, మంచిగా 10 అంతస్తుల్లో అందరికీ ప్రభుత్వ సొమ్ముతో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా. ఇవన్నీ మీరు దోచుకుంటే వచ్చినాయి కదా, మీ తాతలు సంపాదించిన ఆస్తి కాదు కదా అని ఆయన నిన్న చెప్పినటువంటి వాక్యాలు కూడా ఇస్తున్నా. ఏ అయితే బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి ఆస్తులు మీరు ఇవ్వండి, మీరు 500 కోట్లు ఇస్తే పేదలకు పంచిపెడతాం, పేదలను పేదల చూడము, ఇవాళ మీరు ఇచ్చినటువంటి ఆస్తులు ఉంటే ఇవ్వండి అని కూడా ఆయన ఘాటుగానే స్పందించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. మూసి బాధితుల జీవనోపాధికి కమిటీ చైర్పర్సన్గా సెర్ CEO Divya Devarajan, vice చైర్మన్గా జిహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి 14 మందితో ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు ఏ విధంగా ఉంది, వాళ్ళను ఏ విధంగా చేసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. తెలంగాణ రుణమాఫీ పేరుతో మోసం, కాంగ్రెస్ అధికారులకు వచ్చి ఇన్ని నెలలైనా మాఫీని పూర్తి చేయలేదు. అబద్ధ హామీలు కూడా పార్టీకి అలవాటు. ఒక కుటుంబం చెప్పు చేతుల్లోనే హస్తం పార్టీ. ఢిల్లీ డ్రగ్స్ రాకెట్ వెనుక ఓ కాంగ్రెస్ నేత, ఆ డబ్బుతో ఎన్నికల్లో పోటీకి ప్లాను. మహారాష్ట్రలో ప్రధాని మోడీ విమర్శలు చేసిన నేపథ్యం కూడా తెలంగాణలో రుణమాఫీ పేరుతో మోసం చేస్తున్నారు. పిఎం కిసాన్ నిధుల విడుదల కూడా 9.4 కోట్ల మంది అన్నదాతలకు లబ్ధి జరిగిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇంత భయంకరంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. Jani masters national film award రద్దు. ఫోక్సో కేసు కారణంగా అవార్డు కమిటీ నిర్ణయం. అవార్డు ప్రదాన కార్యక్రమానికి ఆహ్వానం నిరాకరణ. మధ్యంతర బెయిల్పై సందిగ్ధత. పాపం ఆయన లేనిపోయిన ఒక నిందలో ఇరికించి పెంచుకున్నటువంటి పామే కాటేసి ఇవాళ చంపేసేటువంటి ప్రయత్నం చేసిన నిదర్శనానికి జానీ మాస్టర్ చెప్పొచ్చు. ఆయనకు అత్యున్నతమైనటువంటి అవార్డు ప్రకటించినప్పటికీ ఢిల్లీకి పోయి తీసుకోవాల్సిన సందర్భంలో ఆ అవార్డును కూడా రద్దు చేసిన నేపథ్యం ఉంది. ఆమె ఏదైతే మైనర్గా ఉన్నటువంటి తరుణంలో, మైనర్గా ఉన్నటువంటి సందర్భంలో మేజర్ అయిన తర్వాత కూడా కేసు పెట్టిన తర్వాత ఆయన మీద పోక్సో చట్టం కింద కేసు పెట్టి ఆయన జైలు వేసినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం ఉన్నటువంటి పరిస్థితి.
ఈ ఉన్నటువంటి ప్రధాన వార్తలు. 20 నెలల్లో అతిపెద్ద ఎన్కౌంటర్. అబ్జా ఘాట్ ఘటనలో 31 మంది మావోయిస్టుల మృతి. అందులో 18 మంది పురుషులు, 13 మంది మహిళలు, 16 మందిని గుర్తించిన అధికారులు. మృతులపై 1.30 కోట్ల రివార్డు. ఈస్ట్ బస్తర్ ఇన్ఛార్జి నీతి హతం. ఆమెపై 25 లక్షల రివార్డు. మావోయిస్టులను అడ్రస్ లేకుండా చేస్తాం. బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజ్. మృతులను పరిశీలిస్తున్నటువంటి సిబ్బంది. పాపం ఎంత దారుణం చూడండి. 20 నెలల్లో అతిపెద్ద ఎన్కౌంటర్. ఇప్పటికే అనేకమైన ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. పాపం బాధాకరమైన సంఘటన ఏంటంటే నక్సలైట్లను ఏర్పారేస్తున్నారు. ఒక పక్కన నక్సలైట్లు వాళ్ళు ఎక్కడ కూడా విధ్వంసం సృష్టించిన దాఖలాలు, ఎక్కడ కూడా ఇలా అక్రమాస్తులు సంపాదించుకుంటే ఎమ్మెల్యేలు, మినిస్టర్లను, లేకపోయిందంటే బడా నేతలను వాళ్ళ జోలికి పోయి ఎక్కడ కూడా చంపేసిన దాఖలాలు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఎన్కౌంటర్ చేసి, ఇవాళ బూటకం ఎన్కౌంటర్ చేసి ఇష్టానుసారంగా నక్సలనాథం చేసేటువంటి పోలీసులు అయితే మరి ఏ విధంగా ఉంది? ఇప్పటికే అనేక మంది నక్సలైట్లను అయితే చంపేసిన దాఖలాలు ఉన్నాయి. మరి వాళ్ళు ఏం చేస్తారో, ఏ విధంగా ఉండబోతుందో రాష్ట్రము, ఇలా ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో, ఇలా మనం ఈ నక్సలైట్ల చంపేసేటువంటి ప్రయత్నం అయితే చూస్తున్నాం. AK-47, LNG 6, SLRతో పాటు పలు రకాల రైఫిల్స్ స్వాధీనం. ఛత్తీస్గఢ్లో గత 20 నెలల్లో అబ్జామాడ్ ఎన్కౌంటర్ అతిపెద్దదని బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజ్ వెల్లడించారు. ఇందులో 31 మంది మావోయిస్టులు మృతి చెందారని, అందులో 18 మంది పురుషులు, 13 మంది మహిళలు ఉన్నట్టు తెలిపారు. శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చనిపోయిన వారిలో 16 మందిని గుర్తించినట్టు తెలిసి వారి వివరాలు వెల్లడించారు. వారిలో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ తూర్పు బస్తర్ ఇన్ఛార్జి నీతి అలియాస్ ఊర్మిళ ఉన్నారని, ఆమెపై 20 లక్షల రివార్డు ఉందని పేర్కొన్నారు. మొత్తంగా మృతులపై 1.30 కోట్ల రివార్డు ఉన్నట్లు స్పష్టం చేశారు. ఈ ఎన్కౌంటర్లో మరికొందరు మావోయిస్టులు గాయపడి తప్పించుకొని ఉంటారని భావిస్తున్నామని తెలిపిన నేపథ్యం పాపం వాళ్ళందరినీ కూడా చంపేసినటువంటి దాఖలాలు అయితే మనం చూస్తున్నాం. బాధాకరమైనటువంటి సంఘటన.